Praise the Lord. ఈరోజు అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం సాయంత్రం ఐదున్నరకి. నీ పేరు సుశీల, మార్తమ్మ, శైలజారాణియా, షైనియా, లేకపోతే యేసుమణి, లేదా మరియమ్మ, రోజ్మేరియా, మార్గరేటా, నీ పేరు ఏదైనా కావచ్చు. అమ్మా, ఈ మాట జాగ్రత్తగా విను. దేవుడు ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు. ఇవాళ తారీఖు చెప్పానా? అక్టోబర్ ఇరవై నాలుగవ తారీఖు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సాయంత్రం ఐదున్నర ప్రాంతంలో ఈ రోజంతా వర్షం బీభత్సంగా కురిసింది. ఆది యందు వాక్యముండెను, వాక్యమే దేవుడై దేవుని యొద్ద ఉండెను, దేవుడే వాక్యమై ఉన్నాడు. కాబట్టి వాక్యాన్ని మనం విధిగా నమ్మాలి. అది దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. పాత నిబంధన గ్రంథంలో యిర్మీయా గ్రంథం ఒకటవ అధ్యాయం నాలుగవ వచనంలో, గర్భములో గర్భములో నిన్ను రూపింపకముందే నిన్నెరిగి తిని అని దేవుడు అన్నాడు. లోకస్తులైతే అదేదో స్కానింగ్ ఏదో తీస్తుంటారు, ఆడపిల్ల మగపిల్లోడా అని. కానీ ఆ ఎక్స్రేలు స్కానింగ్లు తీసే వాళ్ళని కూడా దేవుడే పుట్టించాడు, అది గుర్తుపెట్టుకోండి. వించిపేటలో ఒక రజకుడు, అంటే ఇస్త్రీ బండి ఆయన ఉన్నాడు. ఆయనకి ఒక పన్నెండు పదమూడు ఏళ్ల వయసు, పిల్లోడు బాగుంటే ఎర్ర ఎర్రగా, కానీ మానసిక రోగి నెంబర్ వన్. నెంబర్ టూ వికలాంగుడు, పోలియో, నడవలేడు. ఒక దశలో నేను తాడేపల్లిలో డేవిడ్ గాంధీ గారి ఆధ్వర్యంలో జరిగిన సేవకుల సదస్సులో ఆ చక్రాల కుర్చీ రికమెండేషన్ చేసి ఇప్పించాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఆ ఇస్త్రీ బండి ఆయనకి ఒక కూతురు చదువుకుంటుంది, ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఏంటో టెన్తో తెలీదు. ఆ తర్వాత పుట్టిన కుర్రోడికి పోలియో కాళ్ళు, మానసిక రోగి, కనీసం సుమారు పది పన్నెండు సంవత్సరాలు ఉండొచ్చు. ఏదో సినిమాలో అప్పుడెప్పుడో విన్నాను, ధరణి, ధరణి అంటే ఏంటండి? భూమి. ధరణికి గిరి భారమా, గిరికి ద తరువు భారమా, తల్లికి పిల్ల భారమా, కనిపించే తల్లికి పిల్ల భారమా. అంటే మంచి ఉంటే అది సినిమా అయినా లోకం అయినా తీసుకుంటా. సేవకుడు ఈయనేంటా అని అనుకోమాకండి. అలాగే ముప్పై ముప్పై ఐదేళ్ళు ఉంటుంది, తల్లికి ఒక్కడే కొడుకు. ఆమె కాస్త గర్విష్టి నామకార్థ క్రైస్తవురాలు. ఆమెకు గ్రహణం మొర్రి ద్వారా ఒక కొడుకు పుట్టాడు. అల్లారు ముద్దుగా పెంచడమే కాదు, అతని స్నేహితులతో ఇష్టారాజ్యంగా, సరే అది పనిపాటికి వెళ్తాడో లేదో కానీ ఒకటి ఆ పిల్లోడికి గ్రహణం మొర్రి అని వాళ్ళ అమ్మ బాధపడల. మంచి పొజిషన్లో మ్యారేజ్ కూడా జరిగింది. అయితే ఆ యువకుడు నామకార్థ క్రైస్తవుడు అన్నట్టుగా ఇటు క్రిస్మస్ న్యూ ఇయర్కి అన్నీ సందళ్ళు చేస్తాడు. ఆ పక్క సందులోనే వినాయక చవితి ఇతరత్ర ఏదైనా జరిగినప్పుడు అందులో తగుదనమ్మా అని తను పాల్గొంటాడు. మెల్లకన్ను, తొర్రిపన్ను, గ్రహణం మొర్రి, పోలియో కాళ్ళు ఇవేవి కాదమ్మా. దేవుడు ముందే ఆయన ప్రణాళిక సిద్ధపరిచి ఉన్నాడు. ఆయన ఈరోజు మనతో మాట్లాడే మాట నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలి ఈ మాట. ఎందుకంటే దేవుడి మాట, మనిషి మాట నమ్మొద్దు, దేవుడి మాట నమ్ము. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఇరవయవ వచనం, మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషము లోకము సంతోషించును. నీవు దుఃఖింతువు గాని నీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. మీ దుః మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. లోకం సంతోషిస్తుందండి మరి ఏడుస్తుంటే, మంచి పని జరిగింది ఎలాగ అవ్వాలే అని. మీరు దుఃఖించరు, ఇది అండర్లైన్ చేసుకోండి, ఇరవై వచనం పదహారు ఇరవై. మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నిశ్చయం అంటే పక్కా గ్యారంటీగా చెప్తున్నాడు దేవుడు. ఆయనతో మనం ఏ పాటి అండి, ఆయనతో పోల్చుకున్నాడు. స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చెను గనుక ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టెనని సంతోషము చేత ఆమె ఆ వేదనని మరి జ్ఞాపకము చేసుకొనదు. ఎంత మంచి మాట అండి. ఆయన నిత్యుడైన తండ్రి. మలాకి గ్రంథంలో ఉంది, నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు దేవుడని. నిత్యుడా నీ సన్నిధి నిండుగా మతోడన్, నిత్యముంచి నన్ను నడిపించుము, నడిపించుము. నిత్యుడా నీ సన్నిధి నిండుగా నా తోడన్, నిత్యముంచి నన్ను నడిపించుము, నడిపించుము. నీ కుడి హస్తం హత్తుకొని ఉన్నది, నీ ఎడమ చేయి నా తల క్రిందనున్నది. నీ కుడి హస్తం హత్తుకొని ఉన్నది, నీ ఎడమ చేయి నా తల క్రిందనున్నది. నీ కౌగిలిలోనే నిత్యం నిల్పుమా, నీ కౌగిలిలోనే నిత్యం నిల్పుమా. నిత్యుడా నీ సన్నిధి నిండుగా మతోడన్, నిత్యముంచి నన్ను నడిపించుము, నడిపించుము.
నీ సముఖములో కాలుచున్న రాళ్ల వలె నీ మనసునందు నన్ను తరలించితివా. నీ సముఖములో కాలుచున్న రాళ్ల వలె నీ మనసునందు నన్ను తాళంచితివా. నీ చిత్తమే నాలో నెరవేర్చుమా, నీ చిత్తమే నాలో నెరవేర్చుమా. నిత్యుడా నీ సన్నిధి నిండుగా నా తోడన్ నిత్యముంచి నన్ను నడిపించుము, నడిపించుము. హల్లెలూయా. మనం పాట కూడా పాడతాం, ఎన్ని తలచినా ఏది జరిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా. ఆ పాట ఒకసారి గుర్తు చేసుకోండి. అదేవిధంగా యోహాను పన్నెండవ అధ్యాయంలో ఒక మాట చెప్పి ముగించేస్తాను. స్తోత్రం, స్తోత్రం. ఆయన తన మహిమను గురించి వివరిస్తూ నేను ఈలాగు చేతును, క్షమించాలి, పద్నాలుగు పన్నెండు. ఓహో, లూకాలో వెళ్ళిపోయాను. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ఎంతటి మహామేధావికైనా కావాలని ఎవరు పొరపాటు చేయరు, కానీ కొన్ని పేజీలు చూసుకోవటానికి పొరపాటు జరుగుతుంటుంది.
తండ్రి యందు నేనును, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం, తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, నమ్మాలి. లేదా ఈ క్రియల నిమిత్తమైనను నన్ను నమ్ముడి. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచు వాడును చేయును, వాటికంటే మరి గొప్ప గొప్పవియు చేయును అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇప్పుడు ఏంటి, నువ్వు ఒక ఇరవై గంగాళాలు నీళ్లు మొయ్యాలా? అక్కర్లేదు. ఓ యాభై వేలు లక్ష ఖర్చు పెట్టాలా? అక్కర్లేదు. తీర్థయాత్రలకి వెళ్ళాలా? అక్కర్లేదు. ఏం లేదు. మొండిగా మారిపోయి దేవుని సన్నిధిలో ఒక టైం అంటూ పెట్టుకో. ప్రభువా, మాకు ఈ విధంగా అద్భుతం చేసినందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నాకు ఓ వంద రూపాయలు కావాలండి, లేదా ఓ వెయ్యి కావాలి. గురుగారు వెయ్యి రూపాయలు అంటే ఎలా బాబు అంటాడు, లేకపోతే లేదంటాడు. కానీ రోజు పీడిస్తుంటే ఓ యాభై అన్న ఇవ్వకపోతాడా? అలాగే దేవుడు ఇవ్వకముందే ప్రభువా, ఈ విషయంలో నీవు అద్భుత కార్యం చేసినందుకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువా, నీవు ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు చేసే దేవుడివై ఉన్నావు. అందును బట్టి ప్రభువా, మా విషయంలో ఈ సహాయం నీవు చేసినందుకు స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మల్ని నీ సాక్షిగా మార్చుకున్నందుకు స్తోత్రం, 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 స్తోత్రం అనేసి ప్రార్థన చేయడమే. ఒక టైం, నిర్దిష్టమైన సమయం పెట్టుకో. అయితే ప్రార్థనకి సమయం లేదు, తింటూ కూర్చుంటూ పడుకుంటూ కూడా చేయొచ్చని నే ఇది ద్వితీయోపదేశ కాండంలో నాలుగో అధ్యాయంలోనో ఆరో వచనంలో ఉంది. అది అలా పెడదాం. ప్రస్తుతానికి నీకు ఓపిక ఉంటే వీలైతే మూడు గంటలకి అలారం పెట్టుకో. రాత్రి రేయి తొలిజాము, నువ్వు ఉన్న చోటే ఫోన్ వచ్చినా కూడా ఎత్తకుండా దేవుడి వైపు ఒక్క అరగంట మోకరించి ప్రార్థన చేయి. ప్రభువా, నాకు ఈ సహాయం చేసినందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీకు సాక్షిగా నన్ను మార్చినందుకు సో స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని. అదేవిధంగా అలాగా రోజులో మధ్యాహ్నం మూడింటికో లేకపోతే సాయంత్రం ఏడింటికో ఒక టైం పెట్టుకో. అప్పుడు ఒక అరగంట ప్రార్థన చేస్తూనే ఉండు. నీకు మేలు జరిగిపోయింది, నీ జీవితంలో అద్భుత కార్యం చేసే దేవుడు చేశాడు, ఆశ్చర్య కార్యం చేశాడు అని నువ్వు నమ్మిన ఎడలా, నీ నమ్మకం గట్టిది బలమైనదైతే ఖచ్చితంగా నువ్వు జరిగింది నీ ఊహకు అందనంత వేగంగా అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు. నమ్ము, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యం. రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి, యేసు నీవే మాకు మార్గము, సత్యము, జీవము అని. మార్గమై ఉన్న దేవుణ్ణి వదిలేస్తే రెండవది బలహీనమైన వ్యర్థమైన మార్గం. అందుకని ఈ మార్గాన్ని ఎవరు వదిలేస్తారా? మార్గము, సత్యము, జీవమై ఉన్నాను అని చెప్పిన దేవాది దేవుడు, ఆ దేవుణ్ణి వదిలేసి ఇటువైపు మళ్ళుతారా అని ఒక దరిద్రుడు చూస్తున్నాడు. కాబట్టి జీవం గల దేవుడితో నీవు ఉండు, నీలో దేవుడు ఉంటాడు. ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you. Please దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తారీఖు చెప్పానా ఏమో, పెద్ద వయసు కదా, ఏది పొరపాటునా కూడా ప్రార్థన మాత్రం పక్కాగా చేస్తుంటాను. కాబట్టి ఇవాళ తారీఖు అక్టోబర్ ఇరవై నాలుగవ తారీఖు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. దేవుని చిత్తం కాదు కాబట్టి కేసరపల్లి దగ్గర బుద్ధవరం రోడ్లో అంబ జగజ్జీవన్ రామ్ బొమ్మ ఎదురుగా ఈరోజు రేపు సేవకుల సదస్సు. దేవుడు ఎందుకు ఆపాడు చూసారా? నేను వెళ్ళాలి వెళ్ళాలి కాస్త నాలుగు గోడల మధ్య ఏం కూర్చుంటాం అనుకున్నాను. దేవుని చిత్తం అంటే ఈ రోజంతా కొండపోత వర్షం, అందుకే ఆయన ఆపివేశాడు. ఆయన కారణం ఆయనకు ఉంటుంది. నువ్వు ఇవన్నీ వ్యర్థంగా మా ఇదే ఆలోచించకుండా ఇర్మియా ఒకటవ అధ్యాయం నాలుగవ వచనం చదువుకో. రెండవది యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఇరవైవ వచనం చదువుకో. నిశ్చయంగా మీ దుఃఖము సంతోషమగును. God bless you.